భువనగిరి పార్లమెంట్ ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నూతన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, బూరా నర్సయ్య గౌడ్, ఎక్స్ఎంపీ రాష్ట్ర జీఎస్ కాసం వెంకటేశ్వర్లు హాజరయ్యారు. ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోడీ మూడవసారి ప్రధానమంత్రి కావడం ఖాయమన్నారు. దేశంలో నరేంద్ర మోడీ ప్రభంజనం నడుస్తోంది. ప్రపంచ దేశాలకు సైతం నాయకత్వం వహించే నాయకుడు మోడీ అని ఆయన తెలిపారు. చెంగిచెర్ల హిందూ ఆడబిడ్డల పండుగ చేసుకుంటుంటే దాడి చేస్తే కనీసం స్పందించని ఎంఐఎం తొత్తు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి బిడ్డ ఖబర్దార్, హిందువుల మీదకు ఇంకోసారి ఇలాంటి దాడులు చేస్తే తాట తీస్తామని హెచ్చరించాడు. దేశంలో బీజేపీ నాలుగు వందల సీట్లొస్తాయి, అందులో మన భువనగిరి పార్లమెంట్ ఉండాలి, ఉంటాం అని కూడా తెలియజేశారు. భువనగిరి పార్లమెంట్లో బూరా నర్సన్న చేసిన అభివృద్ధి కనిపిస్తుంది. ఎయిమ్స్, ఎంఎంటీఎస్, జాతీయ రహదారులు చెంతాడుంత లిస్టుంది. భువనగిరి కోట మీద కాషాయ జెండా ఎగరేస్తామని కూడా చెప్పారు. అనంతరం బూరా నర్సయ్య గౌడ్ ప్రసంగిస్తూ భువనగిరి పార్లమెంట్ వీరపట్నం నియోజకవర్గం పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం నియోజకవర్గ అధ్యక్షులు ఎన్ యాదగిరి రెడ్డి, మున్సిపల్ అధ్యక్షులు బూడిది నర్సిరెడ్డి, బీజేపీ రాష్ట్ర దళిత మోర్చా అధ్యక్షులు కొప్పు బాషా, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి, వనపర్తి జిల్లా ఇన్ఛార్జ్ బోస్పెల్లి ప్రతాప్ అంజయ్య యాదవ్, అర్జున్ రెడ్డి, కిసాన్ మోర్చా రంగారెడ్డి జిల్లా జక్కా రవీందర్ రెడ్డి, నాహిని సత్యనారాయణ, దండెం శ్రీశైలం, ఇబ్రహీంపట్నం నియోజకవర్గ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఎలాంటి అభివృద్ధి కానీ లోటు ఉండదనే నినాదం మన ప్రజలకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ విధంగా మనం అందరం కూడా బూత్ స్థాయిలో కష్టపడే విధంగా ఈ రోజు నుంచి మనము కంకణ బద్దులమై ప్రతి ఒక్కరం కూడా బూత్ స్థాయిలో పనిచేయవలసిందిగా నేను కోరుకుంటూ,
పార్టీలో పనిచేయబట్టినప్పటి సంది భారతీయ జనతా పార్టీకి ఇంత అనుకూలమైనటువంటి వాతావరణము, బీజేపీ ఓటేస్తామని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చినటువంటి సందర్భం ఎప్పుడు కూడా లేదు. ఇప్పుడు అటువంటి వాతావరణం ఉంది. ఈ వాతావరణాన్ని మనం అనుకూలంగా మార్చుకోకపోతే మన మనను క్షమించలేరు, మన వైఫల్యం అవుతుంది అది. కాబట్టి గత నలభై సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా చెప్పినట్టు ఈ ఇబ్రహీంపట్నం అసెంబ్లీకి ఒక చరిత్ర ఉంది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని సిద్ధాంతం కోసం ఆ ప్రాణాలు పోయినా పనిచేస్తామని చెప్పి పనిచేసినటువంటి చాలా మంది నాయకులు ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ కూడా వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు కానీ కింద ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అసెంబ్లీలో గెలిచడు చాలా కష్టం, పార్లమెంట్ గెలిచడు మన గాలి ఇటు ట్రెండ్ ఉంది. అప్పుడు ట్రెండ్కు ఎదురుగా గెలిచిన మా ముఖ్య అతిథి రాకేష్ రెడ్డి గారికి స్వాగతం, స్వాగతం. కనీసం ఐదు లక్షల మెజార్టీతో గెలుస్తాం, నిజంగా చెప్తున్నా. టూ అవర్స్ పర్ డే ఇవ్వగలుగుతాం.
ఇది వాస్తవం. అంటే నా గురించి చెప్తున్నా, జనరల్గా చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు మోడీ గారు ట్రెండ్ క్రియేట్ చేశారు. పాపం కష్టపడి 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 భారతదేశం మొత్తంలో మోడీ గారు ఒట్టిగా నాలుగు వందల సీట్లు నినాదం కాదు, అది అంకెలతో సహా సర్వేలతో సహా కూడినటువంటి ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఎన్నికలు మనం గెలుస్తున్నాం అనేది మోడీ గారు, అమిత్ షా గారు చెప్పింది. అందులో భువనగిరి ఖచ్చితంగా ఉంటదని ప్రజలు చెప్తున్నారు. ఉండాలో లేదో మనం నిర్ణయించుకోవాలి.
అభివృద్ధి ఒకవైపు, అవమానం ఒకవైపు. మీరందరూ వినాలి దయచేసి, ఎందుకంటే మీరే ఈ సైన్యానికి సైన్యాధిపతులు. గెలవాలన్న కసి ఉండాలి రాజకీయ రంగంలో. సోదరుడు ఈ అహంకారి తలకెక్కిన అనుముల రేవంత్ రెడ్డి మోసకారి తెలంగాణ రైతాంగాన్ని మాయలో పెట్టి డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు అందరు రుణాలు తెచ్చుకోండి, నేను రాసిస్తా, చెక్కు మాఫీ చేస్తాను. చెక్కు దొరకట్లేదా రేవంత్ రెడ్డి, పెన్ను దొరకట్లేదని తెలంగాణ రైతాంగం అడుగుతున్నారు. కాబట్టి ఏదో కాంగ్రెస్ వచ్చింది, అది చేసేది ఏం లేదు. దేశంలో కనుమరుగయ్యే కాంగ్రెస్, తెలంగాణలో కనుమరుగయ్యే బీఆర్ఎస్. మన సాటి కచ్చేది లేదు, మన పక్కన నిలబడేది లేదు.
ఇబ్రహీంపట్నం పట్టణంలో ఇబ్రహీంపట్నం నియోజకవర్గ బీజేపీ ఆఫీస్కు ప్రారంభోత్సవం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన fire brand M L A Rakesh Reddy గారు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మీ ద్వారా భువనగిరి ప్రాంత ప్రజలకు, ఇబ్రహీంపట్నం ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది. ఈ ఎన్నికల కేవలం రాజకీయ పార్టీల ఎన్నికలు కాదు, దేశ భవిష్యత్తును నిర్మించే ఎన్నికలు. రెండు వేల నలభై ఏడులో దేశం అగ్రగామి దేశంగా, ప్రపంచంలో అగ్రగామి దేశంగా మారటానికి మోడీ గారు స్వప్నానికి ఫలితం మార్గం వేసే ఎన్నికలు. ఈ ఎన్నికలు త్రీ డి మోడల్ డెవలప్మెంట్ ఎన్నికలు. దేశం, ధర్మం, డెవలప్మెంట్ సమపాలలో నడిపించే మోడీ గారి మరోసారి ప్రధానమంత్రి నాలుగు వందల ఎంపీలతో జరిగే ఎన్నికలు. ఈ ఎన్నికలు భువనగిరి ప్రాంతంలో అభివృద్ధి లేదా అవినీతికి మధ్య జరిగే ఎన్నికలు. మీ అందరికీ తెలుసు, గతంలో నేను ఎంపీ ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, మోడీ గారి సహకారంతో తొమ్మిది వేల కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది.
అందులో ఎయిమ్స్ మీ అందరికీ తెలుసు. అపోలో హాస్పిటల్ ఇరవై ఎకరాల్లో ఉంటే ఎయిమ్స్ హాస్పిటల్ రెండు వందల ఇరవై ఎకరాల్లో ఉంది. అపోలో హాస్పిటల్ ఒక ఆపరేషన్ పది లక్షలు అవుతాయి, ఎయిమ్స్ హాస్పిటల్ పది పది రూపాయలతో అది అవుతుంది. ఈ ఘనత ఎవరిది? పోరాటం చేసి నేనైనా ఇచ్చింది మోడీ గారు. కేంద్రీయ విద్యాలయ తెచ్చింది నేనైనా ఇచ్చింది మోడీ గారు. పాస్పోర్ట్ కేంద్ర యువకులకు అవసరం సికింద్రాబాద్లో నానా తంటాలు పడకుండా ఇచ్చింది మోడీ గారు. భువనగిరి పార్లమెంటు పరిధిలో ఐదు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ల జాతీయ రహదారులు ఇచ్చింది మోడీ గారు. మాతా శిశు హాస్పిటల్ ఇచ్చింది మోడీ గారు. ఇండస్ట్రియల్ క్లస్టర్ ఇచ్చింది మోడీ గారు. కులవృత్తుల భవన్స్ ఇచ్చింది మోడీ గారు. ఎంది మోడీ గారి ద్వారా తొమ్మిది వేల కోట్ల నిధులు మోడీ గారి ద్వారా తెచ్చి నేను అభివృద్ధి పనులు చేయటం ద్వారా భువనగిరి పార్లమెంట్లో లక్ష కోట్ల సంపద పెరిగింది.
ఈ ఇబ్రహీంపట్నం ఎన్నికల విజయశంకరరావు సభ నుంచి ఈ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ మరియు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ ఈరోజు జరిగే ధర్మానికి అధర్మానికి, జాతిని నిర్మించాలనుకున్న కాంగ్రెస్కు, హిందూ జాతిని నిర్మించిన కాంగ్రెస్కు, ప్రజాస్వామ్యాన్ని నిర్మూలించిన కాంగ్రెస్కు, ఈ దేశంలో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన భారతీయ జనతా పార్టీకి ఒక పోరాటం. ఇంకా మూడో బీఆర్ఎస్ పార్టీ అయితే కనుమరుగైపోతుంది. నాకు తెలిసి ఇంక ఎన్నికల తర్వాత ఉండకపోవచ్చు. దానికి నిదర్శనం ఏంటంటే వరంగల్ నిదర్శనం. అంటే ఒక నిలబడడానికి కూడా దొరక అభ్యర్థులు దొరకని ఒక పార్టీ కనుమరుగయ్యే పార్టీ. ఈరోజు ఎందుకు గెలవాలి, ఎందుకు నిలవాలి తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాలి. ఈ మూడు నాలుగు నెలల క్రితం ఈ అవి అహంకారి, అబద్ధాల కోరు, అవినీతి పరుడు తెలంగాణ ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి ప్రజలను మభ్యపెట్టి రకరకాల వాగ్దానాలు చేసి రైతు రుణమాఫీ అన్నాడు. దాన్ని జాడే లేదు, ఊసే లేదు. పేద బిడ్డలకు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి భద్రాచలంలో అగ్గిపెట్టెలు చూపించాడు. అట్టపెట్టెలు, అగ్గిపెట్టెలు అంటే మోసంలో నెంబర్ వన్. ప్రజల్ని ఎట్లా మోసం చేయాలి? ఇంతవరకు ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు, కోటి ఎనభై మూడు లక్షలున్న మహిళలకు పద్దెనిమిది.